మీ గొంతెమ్మ కోరికలన్నీ తీర్చడానికి మా దగ్గర అప్పనంగా వచ్చిన డబ్బు మూలబడి ఆడటం లేదు. మీకు కాలనీ కట్టించాం. వర్షాల వల్ల ఇల్లు దెబ్బతింటే దానికి మేమేం చేయగలం? మా వీలును బట్టి వాటిని బాగు చేయిస్తాం.
మీ ఫ్యాక్టరీలో పనిచేసే మాకు తలదాచుకునే కనీసం సౌకర్యం లేకపోవడం అన్యాయం.
అది మీ దృష్టిలో. నా దృష్టిలో చేయడానికి పని కల్పించాను. ఆ చేసే పనికి కూలిస్తున్నాను. That's all.
మాకు వైద్య సదుపాయాలు కలుగజేస్తా ఉన్నారు
అనుండొచ్చు. మా అవకాశాన్ని బట్టి అది ఆలోచిస్తాం.
మీ పని వాళ్ళ మీద మీకు సానుభూతి లేకపోవడం అన్యాయం.
మా సానుభూతి లేకుండా బతకలేని మీరు మా ఇంటికొచ్చి మా ఎదురుగా నిలబడి మాట్లాడడం, ఇలా నినాదాలు చేయడం మేము సహించలేని విషయం. వాచ్మ్యాన్, వాళ్ళ బయటికి వెళ్ళండి.
అర లీటరు.
అర లీటరా? అర లీటర్లు చెంచాడు పోయామయ్యా, ఒక లీటర్ తక్కువ పోయాం.
అయితే అలాగే పోయి.
ఆడపిల్లవే, మగాడు చేయాల్సిన పని చేస్తున్నావు. ఎంత ఇస్తారే?
నా జీతం గురించి నీకెందుకు?
నీకు సలహా ఇచ్చి నీ జీవితం బాగు చేద్దామని.
అంటే?
<laughs> నువ్వు సరే అంటే నీ మూడు నెలల జీతం ఒక్క గంటలో నీ చేతిలో ఉంటుంది.
ఏయ్,
హలో హలో, అయ్యగారా త్వరగా రండి.
ఈ వరద సంగతి మీకు తెలీదురా ఎర్రినాయల్లారా. కాస్త పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీశానంటే మీ బాబులకి మీ పిల్లలకి మీ శవాలకు కూడా నిప్పెట్టే పనుండదు. మీ బతుకులు చెడా.
బన్నుజీ,
ముందు నుంచి రాకుండా వెనక నుండి వచ్చావిటయ్యా?
మీరు కోపంగా వేడిగా ఉన్నారని ఇలా వచ్చానండి.
సరే సరే, డబ్బు తీసుకొచ్చావా లేకపోతే ఈ చొక్కా కూడా లాక్కోమంటావా?
ఆ పని మీద వచ్చానండి. ఇదిగోనండి డబ్బు. అవును, నా ఉద్యోగం గురించి మీ ఓనర్కి చెప్పారా బన్నూజీ?
బన్నుజీ, ఏయ్ ఎగతాళిగా ఉందేంటి?
అది గౌరవించడం అండి. ఏమండి అన్నా కూడా మీ దృష్టిలో తప్పైతే ఎలా చావనండి?
అయ్యో అయ్యో అయ్యో, ఎంత నష్టం, ఎంత నష్టం, ఎంత నష్టం! ఏయ్ బన్ను బన్ను బన్ను, ఏమిటంట నా కొంప ఖలాస్ చేస్తున్నావు.
ఎవరో రౌడీ మూకొచ్చి పడి పాడు చేసిపోయింది సార్.
చేస్తారు చేయరు మరి. బంగారు బంగారు పిచ్చుకెళ్ళి బంగారు పిచ్చుకెళ్ళి ఆకట్టుకోవచ్చని బెల్లం మొక్క పెడితే చీమ వచ్చి తినేసిపోతున్నాయి. ఆడపిల్లలు బంకులో కూర్చోబెడితే బేరా వస్తారు కూడా నాది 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 బుద్ధి పొరపాటు. అదే అసలు నాకు నష్టం నీ మూలంగానే వస్తాను. నా నష్టం పూడేంత వరకు నీకు ఆరు నెలల జీతం కట్ కట్ కట్.
జీతం ఇవ్వకపోతే నా రోజులు ఎట్లా సార్ గడిచేది?
వస్తులుంటావా ముష్టెత్తుకుంటావా నాకు అనవసరం.
ఇదిగో ఒండ్రు, ఈ కాసు నష్టానికే తినే తినకుండా దుమ్ము కొడతావా? నేను పనిచేసిన ఈ నెల రోజుల్లో నీకెంత లాభం వచ్చిందో ఒకసారి లెక్క చూసుకో.
ఆ లెక్కలు డొక్కలు నీకు అనవసరం. నా నష్టం తీరేంత వరకు నువ్వు నష్టాలు పనిచేయాల్సిందే.
విశ్వాసం లేని మర్చికాడ నేను ఒక్క నిమిషం కూడా పనిచేయనయ్యా. నా వల్ల వచ్చిన లాభాలని ఇన్ని పెట్లో దాచిపెట్టుకున్నావు. ఇప్పుడు ఈ కాసు నష్టానికి నా జీతం ఎరగొస్తావా? ఎందుకయ్యా పుట్టావు మగుపుట్టుగా? ఇదిగో ఈ ఆటి నుండి బంకు కాడికి ఎవడొస్తాడో నేను చూస్తాను. బంకు మూసేసి బజ్జీలు కొట్టేది బతకాల్సిందే. ఇదిగో ఆడపిల్ల ఉసురు నీ తగలకపోదు, నీ బంకు తగలడిపోను, నీ పెట్రోల్ ఆవిరైపోను, తిక్క దిగిపోద్దులే. మౌంతుడు ఎలా ఉందో గౌడిగేదలాగా. పద. ఎంకే మావా, రెండు single double strong.
Double strong double strong నాకు అలవాట్లేదండి.
ఈ వయసులో డబుల్ స్ట్రాంగ్ కొట్టపోతే నువ్వే మగాడివయ్యా స్వామి.
ఏమండి, ఇందాక నుంచి చూస్తున్నాను, నా మగతనాన్ని గురించి పద్దాకా ఇలా దెప్పిపోవటం మంచిది కాదు.
ఓయబ్బో, ఇంతోటి మగాడికి పొడుచుకొచ్చింది రోషం. లాగించు.
ఏమండి, మన ఇద్దరం ఇప్పుడు నిరుద్యోగులం కదా, ఏం చేద్దామంటారు?
రామ్ భజన.
అదేంటండి?
లేకపోతే ఏంటయ్యా, అట్ట ఆడపిల్ల బెంబేలేకపోతావేంటి? బతకలేకపోతావా? ఇదిగో నీకు సత్యం చెప్పనా, డబ్బున్న నాయాళ్ళకి దండం పెట్టి బతకలేమయ్యా, వాళ్ళని దెబ్బ కొట్టి బతకాల్సిందే. కొట్టే దెబ్బ కొంచెం గట్టిగా కొట్టావనుకో, నేత బట్టలు కట్టుకునే మనం నైలాన్ బట్టలు కట్టుకోవచ్చు. ఆకలితో బాధపడే మనం అరగక ఏసీ రూమ్ లో ఫోమ్ బెడ్ మీద అటు ఇటు పొరలొచ్చు. ఇటు చూస్తే కార్లు, అటు చూస్తే నౌకర్లు, క్లబ్బులు, ఆటలు పాటలు, పేకాటలు. ఇదిగో సామి, సామి, అలా స్తంభాలకి ఆటకేసి తల రుద్దుకోబాకు, మేకులు గీసుకుంటాయి. రేపు గాంధీ మంటపం కాడికిరా, డబ్బు ఎలా సంపాదించాలో చెప్తాను. వస్తా. ఇదిగో నీ పేరేంటనా?
హరి.
గోవిందో హరి.
అర్ధ రూపాయి. గోవిందో.
ఎవరండి ఇక్కడ? ఏ మిస్టర్,
ఏం పాప, ఏం కావాలి?
ఫుట్బాల్ కావాలి.
ఫుట్బాల్.
ఎస్, ఉన్న వాటిలో పెద్ద సైజ్. ఇంతకన్నా పెద్దది లేదా?
అమ్మో పాపలు, మీరంతా తప్పుకోండి. ఈ పట్టణాన్ని కొనేయగల కోటీశ్వరుడు, ఈ షాపు యజమాని, ఒక రకంగా మా మొగుడు అయిన గజపతిరావు గారు వస్తున్నారు. తప్పుకోండి అమ్మా, తప్పుకోండి, తప్పుకోండి, తల్లో తప్పుకోండి.
నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం బాబు.
ఏం కావాలి రాజా నీకు? నీకు కావాల్సిన వస్తువు సెలెక్ట్ చేసుకో. ఏ రాజా,
నాకు ఆ టోపీ కావాలి డాడీ.
ఏదా తెల్లవాడి నెత్తి మీద టోపీయా?
Yes.
అది మీ సైజు కాదు బాబు.
Shut up! I want it daddy.
అబద్ధయ.
My dear friend, my boss son want your topi, I mean your hat.
What nonsense you speak. I bought it in Paris. Why should I give it to you? Manners brute!
ఆ టోపీ ప్యారిస్ లో కొన్నాను, ఏమైనా సరే ఇవ్వనంటున్నాను రాజాబాబు.
డాడీ!
ఆ టోపీ అమ్ముతాడేమో కనుకో, వెయ్యి రూపాయలు ఇస్తాను.
Mister, sell your topi one thousand.
No, I don't sell.
What is it? కావాలంటే ఐదు వేలు ఇస్తాను.
No.
Five thousand.
No.
Eight thousand.
No.
Ten thousand. Say yes or no.
Say.
Okay.
That's right. Cashier, అతను పదివేలు వెళ్ళు.
Sir,
<laughs> Okay Raja.
Okay daddy.
<laughs>
ఆహా, పదివేలు పెట్టి టోపీ కొనడం, అది సెకండ్ లో తొక్కి పారేయటం. ఏమైనా రాజాబాబు పట్టుదల పట్టుదలేనండి, అన్నీ మీ గుణాలే.
డాడీ, ఈ ముసలికి మాటలు భలే ఉన్నాయి. వీడిని మనతో ఉంచుకుంటే అయితే మనం రెస్టారెంట్కి వెళ్దాం.
వాయిస్ ఓకే, why not? అబద్ధయ, ఈ షాప్ అకౌంట్స్ ఫైల్స్ తీసుకుని బయలుదేరు.
అయ్యా చిత్తం.